రాంబాబు గారికి రోజా గారికి లేదే రాంబాబు గారికి రోజా గారికి ఇవ్వలేదే అని అని వాళ్ళు అవునా జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని ఇద్దరినీ కూడా ఎన్నికలక ముందు చివరిలో మమ్మల్ని చేసి మంత్రిగా చేసి తెలుగు చిత్తు చిత్తుగా ఓడించడానికి మమ్మల్ని చివరిలో పెట్టారనే విషయాన్ని ఇప్పటికైనా మీకు అర్థమై ఉంటుందని నేను మనవి చేస్తున్నాను సో మీకు నేను ఇప్పుడు మనవి చేసేది ఏంటంటే ప్రారంభం కాబో ఏబిఎన్ నా మీద అనేక కథనాలు వేసి నన్ను ఏదో అపాస్పాలు చేయాలని ప్రయత్నం చేశారు నేను ఒక్కటే నమ్ముతా నేనొక్కదాన్నే ప్రేమిస్తా పాజిటివ్ ఆర్ నెటివ్ ఆల్వేజ్ ఎప్పుడు చర్చలో ఉండాలి అంబటి రాంబాబు అని భావించే వ్యక్తి మీ శాసనసభ్యుడు మంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి శిష్యుడు జగనన్న సైన్యంలో సైనికులని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నా దేవికి భయపడేవాడు కాదు రామోజీరావుకి భయపడడు రాధాకృష్ణకి భయపడ బాబుకి భయపడడు లోకేష్ కి భయపడడు చివరికి పవన్ కళ్యాణ్ కూడా భయపడను మీ అందరి ఆశిస్సులు ఉన్నంత కాలం అని మనం చేస్తా నేను సరదాగా ఏదో భోగి మంట దగ్గర ఆనందంతో నా కార్యకర్తలతో నేను డాన్స్ చేస్తే మీ దుంపదేగా సినిమాల్లో పెట్టి నన్ను తిట్టాలనుకున్నారు నాకు ఇష్టమే అసలు శ్యామ్ బాబు ఎందుకయ్యా అనే పెట్టుకోమని చెప్పా ధైర్యం లేని పిరికి పందలారా అని మనం చేస్తున్నా నేను ఎప్పుడు డాన్స్ అయినా నేను ఎప్పుడు పారితోషికాలు తీసి డాన్స్ అయినా కేవలం నా నియోజకవర్గంలో ముగ్గులు పోటీల్లో పాల్గొని బాగా బ్రహ్మాండంగా ముగ్గులు పోటీలు పన్నెండవ తారీఖు నిర్వహించి పద్నాలుగవ తారీఖున ఒక రోజు రెస్ట్ తీసుకుని పద్నాలుగవ తారీఖున భోగి మంట వేసి నా మిత్రులు నా కార్యకర్తలు తాండవం చేస్తే దాన్ని కూడా ఎగిలి చేశారు జనసేన వాళ్ళు నేను మనవి చేస్తున్నా ధైర్యంగా చెప్తున్నా ఎదుర్కొంటాను మీ అందరి మనవి చేస్తున్నా నన్ను ఓడించాలని అటు పవన్ కళ్యాణ్ ఇటు చంద్రబాబు పప్పు లోకేష్ అందరూ ప్రయత్నం చేసి ఈ నియోజకవర్గంలో నన్ను ఓడించాలని ప్రయత్నం చేస్తున్నారు నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా ప్రార్థిస్తున్నా మీ అండ దండలు ఉన్నంత వరకు ఎంత మంది ఏకమైన ఏమి చేయలేరు నాకు ఆ రాజశేఖరుని ఆశీస్సులు ఉన్నాయి జగనన్న తోడుంది మీ అందరి ప్రేమాభిమానాలు ఉన్నాయని ఈ సందర్భంగా నేను మనం చేసుకుంటున్నా ఎక్కడ స్వాతంత్రం పని చేయలేదే ఐదు సంవత్సరాలు మీ శాసనసభ్యుడిగా ఉన్నా రెండున్నర సంవత్సరాలు మంత్రిగా ఉన్నా సిన్సియర్ గా ఉండటానికి ప్రయత్నం చేశా తప్పులు జరుగుతాయి ఒకటి వారు తప్పులు జరగవని అనను పొరపాట్లు దొరుకుతాయి ఉద్దేశపూర్వకంగా ముఖ్యమని ముఖ్యమని నేను ప్రజల యొక్క ప్రేమ నడిచా అయ్యే చెప్పా కాని పనిని కాదని చెప్పా కాదన్న వాళ్ళు కొద్దిగా బాధపడ్డా దీర్ఘకాలిక అర్థం చేసుకుంటారని భావించేటటువంటి మనస్తత్వం కలవాడి మనం చేస్తున్నాం కాబట్టి మీ అందరికీ సందర్భం మళ్ళ సందర్భం జరుగుతున్నా ఇంతమంది వచ్చారు రోజా గారిని చూడటానికి వచ్చారు ఆ డైమండ్ నెక్లెస్ కోసం వచ్చారు లేక ఈ ముగ్గురు పోటీల్లో విజేతల కోసం వచ్చారు ఆశీర్వదించడానికి వచ్చారు ఇంతమంది వచ్చినప్పుడు ఈ సందర్భంలో నా గుండెలో ఆవేదన చెప్పుకోవాలనే తాపత్రయంతోనే ఈ నాలుగు మాటలు మాట్లాడుతున్నానని ఈ సందర్భంగా మనం చేస్తున్నా మరొక్కసారి చెప్తున్నా

నేను ఆయుధాన్ని తీసుకొని ముందుకు వెళ్ళి నా సైన్యంతో ఎదుటి సైన్యాన్ని తుక్కు తుక్కుగా చేయించగలిగిన జగన్మోహన్ రెడ్డి సర్వ సైన్యాధ్యక్షుడు ఈ అంబటి రాంబాబు అని సందర్భంగా మనం చేస్తున్నాం దేనికి భయపడను జడవను ఒక్కదానికే భయపడతా నిజాయితీగా ఉన్నవాడిని చూసి భయపడతా ధర్మంగా ఉన్న వాడిని చూసి భయపడతా తప్ప దేనికి పాల్పడని ఈ సందర్భంగా మనవి చేస్తూ మన నియోజకవర్గంలో నిలబడి తెలుగుదేశం పార్టీ తరఫున నిలబడి